వాళ్ళకు లోపల ఉండే ఇదంతా బయటకు కక్కడం, ఏవైతే chandrababu నాయుడుకు లక్షణాలన్నీ ఉన్నాయో అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించాలని చూస్తున్నారు. అవన్నీ ఆపాదించేటట్టు చూసుకుని రాయడము. దాని మొన్న ఎప్పుడో నాకు నవ్వు వచ్చింది లోకేష్ అతను మాట్లాడుతుంటే. ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు 99 తర్వాతలోనూ అపోజిషన్లో ఉన్నప్పుడు chandrababu నాయుడుకు శాపం ఉంది, ఒక్క నిజం చెప్పినా ఆయన తల 1000 ముక్కలు అవుతుంది, ముని శాపం ఉంది. లోకేష్ ఆ మాట జగన్మోహన్ రెడ్డి గారి గురించి అంటున్నాడు. బహుశా అప్పుడు పిల్లోడు కాబట్టి ఏం తనకేం గుర్తున్నట్లే, మా నాయన గురించే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు అన్నారని గుర్తున్నట్లే, ఆ మాట జగన్మోహన్ రెడ్డి గారి గురించి అంటున్నాడు. ప్రపంచమంతా తెలుసు, అబద్ధం నిజం చెప్తే తల చెక్కలవుతుంది అని చిన్న పిల్లోడిని అడిగినా స్టేట్లో మనం క్వశ్చన్స్లో ఎక్కడన్నా అడిగితే ఎవరంటే chandrababu నాయుడు అంటారు. అంతగా అందరికీ తెలిసిన వ్యక్తి chandrababu నాయుడు. ఆయన కొడుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి గురించి అలాంటి ఇది చెప్పాలనే ప్రయత్నం చేస్తే ఇప్పుడు అర్థమవుతుంది. ప్రతిదీ మీరు ఏదన్నా చూడండి, వాళ్ళు చేసినవన్నీ మాకు ఆపాదించాలని వస్తుంది. ఓట్ల గురించి ఈరోజు ఓట్లు ఒకటోటి కెలికితే కుప్పంలో సుమారుగా లాగినాము, తీసి అవన్నీ దొంగ ఓట్లన్నీ ఉండేది వాళ్ళు. కానీ రోజు బ్యానర్ హెడ్డింగ్లు వచ్చి ఓట్లు తీస్తే మా ఓట్లన్నీ తీసేస్తున్నారు అని వాళ్ళే రాస్తారు. అలాగే కొత్త ఓట్లు చేర్చే దగ్గర కానీ ఇంకోటి కానీ హడావుడి చేసి ఒక లేని ఏదో క్రియేట్ చేయడము, అది ప్రజలు నమ్మబలికేటు ఆ పేపర్లో రాయడము, తద్వారా ప్రజల్ని ఇంప్రెస్ చేయాలని చూడడం, ఇది తప్ప వాళ్ళకు వేరే పనే లేదు. దీని బదులు ప్రజలకు ఏదన్నా సేవ చేసి కానీ 4 ఏళ్లలో ఈయన ఇంత చేసి చూపాడే, ఫస్ట్ టైం సీఎం, మేము 14 ఏళ్ళలోనే ఎందుకు చేయలేకపోయాం, ఈ ఆలోచనలు మాకు ఎందుకు రాలే అనే పశ్చాత్తాపం కానీ ఇప్పుడైనా మేము చేస్తామని నమ్మబలికేటు చేసే ప్రయత్నం చేయకపోగా లేనివన్నీ క్రియేట్ చేసి అబద్ధాలన్నీ మాట్లాడి ఎట్నో అట్లా ఇది చేసి మిస్లీడ్ చేయాలి ప్రజలను అనేదే నన్ను చేస్తున్నారు. ఆయనకు తెలిసిన విద్య అది ఒకటే, chandrababu నాయుడుకు అదే చేస్తున్నారు, అంతనే నడుపుతుంది.
pawan kalyan అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఆయన పైన క్రిమినల్ కేసులు పెట్టింది ప్రభుత్వం అని chandrababu గారిని వాళ్ళు janasena వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు.
వ్యవస్థలో ఎవరికి ఎట్లా రియాక్ట్ కావాలనో అవుతుంటారు. చట్టం అనేది తన పని తను చేసుకుపోతుంది. pawan kalyan ఎదుర్కోవడానికో chandrababu నాయుడు గారిని ఎదుర్కోవడానికో ఈ కేసులు పెట్టాల్సిన అవసరం లే. chandrababu నాయుడు తప్పులు చేశాడు, అవినీతికి పాల్పడినాడు కాబట్టి ఆ రోజు కేసు పెట్టారు. ప్రైమా ఫేసీ కేసు ఉందని ఆయన్ని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. మేము అడగాల, జైల్లో ఉన్నప్పుడు అన్ని రోగాలు ఉన్నాయని చెప్పి, అక్కడ ప్రపంచంలో రోగాలన్నీ చెప్పి, ప్రాణం ఏ క్షణంలో పోతుందో అన్నట్టు చెప్పి, న్యాయస్థానాల దగ్గర అందరి దగ్గర పోయి జాలి కొలిపేట్టు వాళ్ళ దగ్గర మాట్లాడి ఇది చేసి ఈరోజు బయటకు వచ్చి ఇంతగా తిరుగుతున్నాడే chandrababu నాయుడు. మరి అదంతా ఏమైనాయా, రోగాలన్నీ ఏమైనాయి, మాయమైనాయా? మేము అడగాల, గుర్తులేదు కానీ ఎవరికి మర్చిపోతున్నాం. సో కేసులు ఉన్నాయి అంటే ఏదో జరిగి ఉంటుంది, అది ఎవరి మీద పెట్టి చేసిన దానికి సంబంధించి న్యాయస్థానాల్లో ఏదో ఉంటే దాన్ని తేల్చుకొని బయటికి రావాలా. ఇప్పుడు దీనికి సంబంధించి pawan kalyan మీద ఆయన కేవలం chandrababu నాయుడుతో ఉన్నాడు కాబట్టి, లేదంటే రాజకీయ పార్టీ పెట్టుకున్నాడు కాబట్టి ఆయన మీద కేసులు పెట్టకూడదని ఎట్లంటారో నాకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టారు, తప్పుడు కేసులు, వాటిని ఎదుర్కొంటారు న్యాయస్థానంలో. రోజు దాని గురించి ఏమనట్లేదే. అది కేసు ఒకవేళ పెద్దదే చిన్నదే ఏదో ఒకటి పెట్టారు, చట్టంలో దానికి ప్రొవిజన్ ఉంటుంది. సుమోటో పెట్టారు, లేదంటే కంప్లైంట్ ఇవ్వడం ఇస్తే పెట్టిండొచ్చు. దానికి సంబంధించి let him face it. ఆయన chandrababu నాయుడు నిజంగా పార్టీ అధ్యక్షుడైతే రాజకీయ పార్టీ చేయాల్సిన పని ఏంది, తన దీనికి సంబంధించిన ప్రజలకేం చేస్తారో చెప్పాలా, అది చెప్పి ప్రజల మన్ననలు పొందే ప్రయత్నం చేయాలా, లేదా నేను ఇంతకుముందు అన్నట్టు గతంలో తను చేసింది ఏంది అవన్నీ చెప్పుకుని మళ్ళీ ప్రజల దగ్గరికి పోవాలి. మీరు గమనించండి, అవి తప్ప ప్రజలకు అవసరమైన విషయాలు తప్ప మిగిలినవన్నీ మాట్లాడతాడు ఆయన. అసలు ప్రజలకు సంబంధం లేని విషయాలు మాత్రమే మాట్లాడతాడు. తద్వారా మిస్లీడ్ చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు.
సార్, ఈ 5 ఏళ్ళలో ఇచ్చిన హామీలన్నీ టైం టు టైం డెలివరీ చేసినందుకు పేద ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అంటే ఇప్పుడు ప్రకటించబోయే మేనిఫెస్టోలో కొత్తగా యాడింగ్స్ ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఏమున్నాయి మేడం, ప్రజలకు సంబంధించినంత వరకు ఇన్నాళ్ళు డెలివరీ చేసినవి ఏమున్నాయో అవి ఉన్నాయి. ఫ్యూచర్లో విజన్ ఏదైనా ఉంటే దాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేయాలి. చేసి ఇంకా ఏమున్నా ఉన్నా కూడా చెప్పాలనేది మీరు వెయిట్ చేస్తున్నప్పుడు వెయిట్ చేయండి, త్వరలోనే దానికి సంబంధించిన ఇది కూడా క్లారిటీ కూడా వస్తుంది. కానీ ఏది చేసినా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఒకటి ఫాలో అవుతారు, తాను చేయగలిగింది మాత్రమే చెప్తారు, చెప్పినవి మాత్రం పూర్తి 100% 100 100 చేస్తారు. ఎక్కడన్నా చేయలేక కారణాలు ఏమంటే దానికి రీజన్స్ కూడా చెప్తారు, ఎందుకు పొరపాటు పడినారో అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఉదాహరణకు మేము మద్య నిషేధం అన్నా, లేదంటే సిపిఎస్ గురించి చెప్పాం, ఆ రోజు అనుకున్నాం చేయాలనుకున్నాం, కానప్పుడు ఇది కాలేదని ఎందుకు కాలేదో కూడా చెప్తున్నాం. వీళ్ళలాగా మేము చేసినామని బుకాయించడము, లేదంటే మళ్ళీ వచ్చినప్పుడు మర్చిపోతారులే జనం అప్పుడు చేస్తామని చెప్పడం మాత్రం చేయం. ఆయన చేయగలిగినవి మాత్రమే చెప్తాడు, చేయగలిగినవి, అలాగే స్టేట్ భరించగలిగినవి, స్టేట్ను మన దీనికోసం రాజకీయం కోసం దాన్ని ఫైనాన్షియల్ దీన్ని కానీ బలి చేసే రకమైనవి మాత్రం ఎప్పుడు చెప్పడు. అలాగే తీర్చలేనివి ఎన్ని ఎలక్ట్ అయినాక మనం మళ్ళీ మోసం చేయొచ్చులేని chandrababu కదా చేసినట్టు అలాంటి పని అయితే చేయడు ఆయన, అంతవరకే చెప్పగలను.
సార్, ఈ కామన్ క్యాపిటల్కి సంబంధించి ఏమైనా డెసిషన్ హైదరాబాద్ అని చర్చ జరిగింది, వైసీపీలో మాట్లాడారు, దాని మీద ఏమన్నా?
దేవుంది అయిపోయింది కదా, ఎవరన్నారు? ఆయన సుబ్బారెడ్డి గారు ఒక కాంటెక్స్ట్లో ఆయన ఏదో అన్నట్టున్నారు. జనరల్గా ఆస్తులు ఇంకా తేలాల్సినవి ఉన్నాయి, అక్కడి నుంచి మనకు రావాల్సినవి ఉన్నాయి అనే ఉద్దేశంతో అన్నట్టున్నారు. కానీ దాని గురించి పార్టీ పరంగా అయితే ఎలాంటి ఇది లేదు, అది అయిపోయింది, అది history. As of now that's history. But at the same time Telangana నుంచి మనకు రావాల్సినవన్నీ మనం రాబట్టుకోవడం ఎట్లా చూడాలి, సెంటర్ కూడా వీలైనంత త్వరగా ఇప్పించేది చేయాలి, ఆ ప్రెషర్ పెట్టాలా, అదైతే జరగాల్సిందైతే ఉంది.